Hi అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను ఎంతో రుచికరమైన బెండకాయ పచ్చడి ఈజీగా సింపుల్గా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. మనం చేసుకుంటున్న ఈ బెండకాయ పచ్చడికి ఈ బెండకాయలు సరిపోతాయి. వీటిని నేను శుభ్రంగా కడిగి తుడిచి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ బెండకాయ పచ్చడికి నేను మూడు టొమాటోలు తీసుకుంటున్నాను. టొమాటోలన్నింటినీ ఈ విధంగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇందులోనే స్పైసీకి సరిపడా పచ్చిమిర్చి తీసుకోవాలి. మేము స్పైసీ ఎక్కువగా ఇష్టపడతాం కాబట్టి నేను కొంచెం పచ్చిమిర్చి ఎక్కువగానే తీసుకుంటున్నాను. స్పైసీ ఎక్కువగా తినలేను అనుకున్న వాళ్ళు కొన్ని పచ్చిమిర్చి తగ్గించి తీసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండు వేసుకుందాం. ఇందులోనే ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇక మనం స్టవ్ వెలిగించుకొని ఇందాక మనం ముక్కలుగా కట్ చేసుకున్న బెండకాయ, టొమాటో, పచ్చిమిర్చి ఇవన్నీ కళాయిలో వేసుకున్నాం కదా, ఆ కళాయిని స్టవ్ మీద పెట్టుకొని వీటన్నిటిని ఉడకబెట్టుకుందాం. ఈ విధంగా మధ్య మధ్యలో కదిలించుకుంటూ ఈ నీళ్ళన్నీ ఆవిరయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడకగానే ఇందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకుందాం. ఆయిల్ వేసుకుంటే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఉడకగానే ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఆరనిద్దాం. ఆరిన తర్వాత మిక్సీ వేసుకుందాం. ఈ విధంగా ఆరిన దాన్ని మొత్తం మిక్సీ జార్లోకి తీసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇలా కచ్చపచ్చాక మిక్సీ పట్టుకొని ఇందులో రెండు ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని జస్ట్ ఒకసారి అలా గ్రైండ్ అవ్వగానే తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ఈ విధంగా గార్నిష్ చేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన బెండకాయ పచ్చడి రెడీ. చాలా ఈజీ కదండి. ఇది వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. ఇది ఇడ్లీలోకైనా, దోశలోకైనా, చపాతీలోకైనా, అన్నంలోకైనా, ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఈ చట్నీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.